స్వస్తిరస్తున స్వస్తిర్మానుషేభ్యః ఓర్జంజిగాతుమేషయం శం నో శ్రీపదే శం చతుష్పదే.
అదే కొంచెం ఇంకా అక్క, ఇంకా ఇటు సెంటర్ రండి అక్క.
మంగళారతి అమ్మ మంగళారతి పట్టుకోవాలి. అయిందా మీది? అయిందా? అయిందా? అమ్మ పూలు పెట్టు అందరూ. ఫస్ట్ లెఫ్ట్ ఇట్లా చెప్పండి.
ఫస్ట్ లెఫ్ట్.
శాంతిరస్తు, పుష్టిరస్తు, పుష్టిరస్తు, అవిఘ్నమస్తు, ధనధాన్యాభివృద్ధిరస్తు, పుత్ర సమృద్ధిరస్తు, వేద సమృద్ధిరస్తు.
శాంతిరస్తు, పుష్టిరస్తు, పుష్టిరస్తు, అవిఘ్నమస్తు, కృష్ణ సమృద్ధిరస్తు. అంతే దొంతి
ఇంటి పేరేంటి? దొంతి వంశాభివృద్ధిరస్తు. ఓం గణానాం త్వా గణపతియవామహే కవిం కవీనాముపవస్త్రవస్త్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్య ద్వారబంధేవతాభ్యో పక్కకు దులిపేయండి.
ఇక్కడ వేసాను.
కూష్మాండ బలిం దదామి. మెల్లగా చూసుకోండి.
ఏం కాదు కదా.
సార్ కొట్టండి, ఇట్లా అడ్డ కొట్టండి, అడ్డ అడ్డ ఇట్లా కొడితే పలుకుతుంది.
ఇది కొట్టేసాను.
ఓం తచ్చం యోరారుణామహే గాతుం విజ్ఞాయ గాతుం విద్యమదే దేవి. లెఫ్ట్ రైట్ రైట్ లెఫ్ట్ పెట్టండి. గాతుం విజ్ఞాయ గాతుం విద్యమదే దేవి స్వస్తిర్మానుషేభ్యః. కుంకుమ. ఓర్జన్విగాతుమేషయం శం నో అస్తు పదే శం చతుష్పదే. ఓం శాంతి ఓం సహస్రశీర్ష పురుషః సహస్ర సహస్రపాద్. కొబ్బరికాయ కొట్టండి. కొబ్బరికాయ కొట్టి ఆ నీళ్లు గుమ్మడికాయలో పోసేయండి. జారి పడతారు కదా, మంచి దండం పెట్టుకోండి. ద్వారబంధం దేవతాభ్యో సత్యం ఎవరారుణామహే గాతుం చాలే.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
లేరు.
One by one, madam, one by one.
ఒక photo photo.
Look straight, look straight.
ఇదిగో గణపతి, లక్ష్మీ గణపతి ఇది పట్టుకోండి
దా పాప, రైట్ లెగ్ పెట్టు.
Madam, look straight.
Sir. ధాన్యాలు పెట్టండి, అగరబత్తులు చూసుకోండి రూపాయలు.
వాళ్ళు ఇద్దరు వస్తే కదా.
సార్ మీరు ఇస్తారు.
అక్క బ్యాక్.
పేర్లేవి పేర్లు
అమ్మ ఆగడి ఆగే ఆగే
ఇక్కడ ఆగండి, ఆగండి.
పేర్లు చెప్పండి.
ఇక పిల్లని ఎప్పుడు ఇస్తారు?
పదండి పదండి.
ఒక కమిట్మెంట్ ఉంటే బాగుంటది కదా లడ్డు. పిల్లని ఎప్పుడు ఇస్తారు?
ఇక ఆవులలో పెట్టుకోరి, ఆవులు అమ్మ ఆవులు పెట్టుకో.
పిల్లలు అయిపోయినరు.
దీపాలు అది మంగళారతి అది
పేర్లు చెప్పండి.
అమ్మ మంచిది.
నీ పేరు కాదురా.
సుమాంజలి.
పదండి.
సుమాంజలి.
అంటే 1 ఇయర్కి ముందు కూడా ఇదే పేరు, ఇప్పుడు కూడా ఇదే పేరా?
ఇద్దరు ఇదే పేరు సుమా.
సంతోష్ రారా?
సోటి గారు ఇక్కడ
1 ఇయర్కి ముందు ఇదే పేరు, 1 ఇయర్ తర్వాత అదే పేరు అంటే ఎట్లరా?
అంతే అంతే.
ఇప్పుడు మా తమ్ముడిని అడుగు.
ఇద్దరు కాకుండా ముగ్గురు రావాలా?
కాదురా, ఇప్పుడు వీళ్ళు 1 ఇయర్ తర్వాత కూడా అదే పేరు చెప్తారు. నువ్వు చెప్పు వేరే పేరు, నువ్వేమని చెప్తావు?
ఎందుకు మధ్యలో వాళ్ళు చేస్తారు?
ఆయన అయితే బుజ్జు అంటాడు, వాళ్ళ ఆయన అయితే బజ్జీ అంటాడు. ఒక పేరు అట్లా.
ప్రధాన గారు నిమ్మకాయలు నిమ్మకాయలు ఇస్తారా?
అడగండి. చెప్పండి.
నువ్వు చెప్పు,
ఏదో ఉంది, ఏదో ఉంది. అంత పెద్ద ఎక్స్ప్రెషన్ ఇచ్చింది, అంత పెద్ద అంట. చెప్పు
అంతే, నేను విలువ మామూలుగా ఓయ్ అనే పిలుస్తాను.
ఏమని.
ఓయ్ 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 అంటూ క్యాజువల్ గా పిలిచారు.
నువ్వేమంటావు? ఏ ఓయ్ ఫ్యామిలీ, ఏ 1 ఇయర్ అంట, గుర్తుపెట్టుకోండి. ఓయ్ ఫ్యామిలీ 1 ఇయర్. చలో రండి.
అమ్మ లోపల
పాలు పొంగించడానికి అన్నీ రెడీ చేస్తుంది.
ఇగో వీళ్ళు
అక్క చిన్న దాని మీద పెడదామా?
చిన్నదాని అంటే పెట్టు పప్పు. గ్రీన్, బ్లూ, పింక్, మూడు మూడు కలర్స్. ఆ కార్నర్ దాంట్లో పెట్టు, అది ఈజీ అయిపోతుంది.
అది
పాలు పెట్టాము, పొంగుతున్నాయి. ఓ సూపర్! అమ్మయ్య ఎంత మంచిగా పొంగుతున్నాయో.
ఇంకా పెద్ద పెట్టు, బాగుంటుంది.
చాలు, ఇంకా చిన్న పెట్టిన
అయిపోయింది, ఆఫ్ చేసేసినాను.
అందరిని చూపించిరా? ఓకే, ఆఫ్ చేసిన చాలు.
ఆఫ్ చేసేసి
ఇంకా ఇంకెంత పొంగుతుంది, మళ్ళీ స్టవ్ ఖరాబ్ అవుతుంది. సంపత్, ఇది మ్యాజిక్ అంటే స్టవ్ మీద పాలు పడని కదా, అది ఇది ఎట్లా పొంగుతుంటే సంపత్ గుండె లబ్ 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 లబ్, నా స్టవ్ నా స్టవ్ నా స్టవ్.
స్టవ్ క్లీనింగ్
అంటే కొత్త స్టవ్ అంటే అందరికి అట్లా ఉంటుంది కదా, సో వాడు పాప మంచిగా చేయించుకున్నాడు. ఇది కూడా ఇంకా ఆపేద్దాం. సంపత్ లాగా ఒకసారి చెప్తే తింటలేదు అది.
మంచిగా ఉన్నది మీ కథ. మంచి ఏడిపోయినా ముగ్గురు ముగ్గురు కలిసి ఉన్నారులే.
చూసిన.
ఏ చూడే స్మైల్ ఫుల్. ముగ్గురు చూసుకోండి నవ్వండి ఒకసారి. డాడీ ఫుల్ నవ్వుకుంటే చూడండి.
పాలైతే అసలు సూపర్గా పొంగాయి, కానీ మా చిన్న తమ్ముడు స్టవ్ గురించి చాలా వరి అవుతున్నాడు.
కిందికి ఫస్ట్ కిందికి పైకి అది రావాలి, మధ్యలో నూనె రావాలి. కురాలు
కిందకి పైనకి తెస్తా.
ఇదిగోండి కొబ్బరికాయ
అన్నాజీ పంతులు గారు నమస్తే.
నమస్తే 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 అమ్మ. పెట్టేసి మీరు ఇస్తే
మా ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా ముందు అన్నాజీ పంతులు గారు ఉండాల్సిందే. అదిగోండి
ఆయన లేని మేము లేమిగా.
అందుకోసం ఆయన వచ్చే వరకు
కూరాడు కుండలు అని చెప్పేసి మాకు చేస్తారనమాట. పెళ్లి జరిగినా గృహప్రవేశం జరిగినా ఖచ్చితంగా
నువ్వు పంచలు తెచ్చినావా?
చేస్తావా?
ఈ పంచ తీసుకొని ప్యాంట్ అలా పెట్టినా.
చేస్తా.
తోటి అన్నయ్యతోటి చిన్నదాంతో ఒకటి షార్ట్.
కాదుగా
సంచి అది.
సారీ.
దాన్ని పాపం రోజు పెడుతున్నా.
నిత్యాగ్నిం ప్రతిష్టాప్య. ఓం శ్రోత కింద పెట్టేసి ఇలా వచ్చి మమ అనుకోండి, ముగ్గురు కూడా మమ అనుకోని ఇలా అనుకోండి. మమ ఓం శ్రోతాభ్యో నమః, అగ్నే నమః, ఉదాయ నమః, ఉతాసనాయ నమః, సప్తజిహ్వాయ నమః, వైశ్వరాయ నమః, దేవముఖాయ నమః, ప్రాగ్భాగే నమః.
నాగేందర్
మొత్తం డోర్ తీసి
నమః, అగ్నే నమః, అగ్నే నమః, శ్రోతాభ్యో నమః, ఈశ్వరాయ నమః, దేవముఖాయ నమః, ప్రాగ్భాగే నమః. ఒకసారి నమస్కారం చేసుకోండి. అధిదేవ స్వాహ.
నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష యజ్ఞేశ్వర రక్ష రక్ష హుతాసన.
మాంగళ్య దేవత
ఇంటి పెళ్ళి అయిన తర్వాత అమ్మవారికి ఓడిబియ్యం పోస్తున్నారనమాట.
ఓక ఓక అంటే లేస్తలేదు మరి, అందుకే పేరు పెట్టి పిలిస్తే లేస్తుంది పిలుస్తున్నా.
అందరం వచ్చి పోస్తున్నాం. ఇప్పుడు అమ్మవారికి ఎంతమంది అయినా పోయొచ్చా?
ఎంతమంది అయినా
ఎంతమంది అయినా
బాహుభ్యాముదతే నమః.
చిన్న
శివ ఆసనభ్యాయ స్తుతవతయారో రుద్రం.
హారతి నిన్నే వేడితి,
హారతి నీవే మాగతి, నీ పద పద్మాల నీడలలోన, నీ కనుచూపుల జాడలలోన, హారతి నీవే మాగతి.
హారతి నిన్నే వేడితి.
సో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నేను మీకు పరిచయం చేస్తాను.
ఓ మెదక్
నేను అండ్ మా పెద్ద మరదలు, మా పెద్ద తమ్ముడు వాళ్ళ వైఫ్ శ్రీజ వాళ్ళ అమ్మగారు.
వస్తారు, రావాలి మీరు కూర్చోవాలి.
నెక్స్ట్ మా చిన్న తమ్ముడు వాళ్ళ వైఫ్ సుమాంజలి, ఇంటి ఓనరు
ఎవరు చెప్తాను?
వాళ్ళ అమ్మగారు. అండ్ మా పెద్ద చెల్లి, అండ్ నేను మా చిన్న చెల్లి, మా పెద్ద తమ్ముడు వాళ్ళ కొడుకు ఆయుష్. హాయ్ చెప్పు ఆయుష్. చిన్న చెల్లి వాళ్ళ కూతురు అమ్మో మీకు తెలుసు కదా. సరిత వాళ్ళ పిల్లలు రాలేదు.
నువ్వెవరు చెప్తున్నావు?
ఆ కెమెరాకు చెప్తున్నా.
అవునా?
అమ్మ అత్తమ్మ మీకు ఎంత డౌట్ వచ్చింది? ఓ అత్తమ్మ,
చందు చందు ఇట్రా. చందు 85 ఏదో ఒకటి.
పెట్టాలి
అమ్మమ్మ అట్లా పెట్టావు ఎందుకు అమ్మమ్మ, మంచిగా పెట్టమ్మమ్మ. అన్నీ కూరాడు కుండలు రెడీ చేస్తున్నాం అనమాట.
అయిపోయిందా?
పసుపు కుంకుమ
వేసినాం, పెట్టినాం పెట్టినాం పెట్టినాం.
ముగ్గురు పెట్టినా అమ్మ చిన్నాను.
నేను కుంకుమ పసుపు పెట్టలే.
ఇగో దానికి బొట్లు పెట్టు చుట్టూరుగా, ఇట్లా చుట్టూరుగా పెట్టాలి బొట్లు.
చూడండి మా సంపత్ బాధ్యతలు, రాగానే అన్ని సామాన్ సర్దేస్తున్నాడు. ఎప్పుడన్నా ఇంట్లో మమ్మీ దగ్గర సర్దినవారా సంపత్ ఇట్లా? ఎప్పుడన్నా ఇంట్లో సబ్బులు ఏడు ఉంటాయి, పేస్ట్ ఏడు ఉంటుంది ఎక్కడన్నా తెలుసారా నీకు? మమ్మీ వాడిల్లు కదా అందుకే అంత సర్దుకుంటున్నాడు. ఎందుకురా అన్ని సర్దేస్తున్నావు? వాళ్ళు సర్దుకుంటారు కదా సంపత్.
దొరుకుతాయి కదా ఈజీ కానీ.
ఇల్లంతా పొగ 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 అవుతుంది, కానీ ఇది బాగా పనిచేస్తుంది అసలు. మొత్తం లాగేస్తుంది హోమంది పొగంతా. ఇది మా తమ్ముడు వాళ్ళ కెమెరా టీమ్, వాళ్ళ లైట్ లా క్రియేషన్స్ అనమాట. హలో గాయ్స్. బాగుంది.
బావ దాంట్లోకి వెళ్ళి కూడా 2 సార్లు ఇట్లా తీసినాక తీయాలి కదా, అట్లనే.
ఇట్లా వేసి రెడీయా?
రెడీ వేసేయ్.
ఇట్లా వేస్తా. బావా
ఆయన గుంజారు.
టప్ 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 టప్.
గుంజురా.
అమ్మో ఆయన గుంజి అటు వరకు వస్తుంది.
సలాడ్, రోటీ, పులిహోర, పూరి, లైట్ కౌంటర్ దోశ. ఇది వచ్చేసి స్వీట్,
చక్కెర పొంగలి,
ఇది పన్నీర్, వైట్ రైస్, పత్తి వంకాయ,
వైట్ రైస్,
బగారా రైస్, పప్పు, ఫ్రై,
అది బెండకాయ, దొండకాయ ఫ్రై, టమాటా చట్నీ,
దొండకాయ సాంబార్,
అప్పడాలు, ఇది
టమాటా చట్నీ.
ఇవి.
Sampath favourite dessert apricot dessert delight. Apricot delight ఇదన్నమాట భోజనాలు.
సరే డైట్ చేద్దాం అనుకుంటే ఇట్లా తింటే లావైపోతుంది. ఇది ఎట్లయినా సేవ్ చేశా. అక్క నీకోసం నువ్వు ఫీల్ అవుతావు. అరే రే రే రే, మీ అందరంటే నాకు ఎంత ప్రేమ తెలుసా? వీడికి డబల్ డోస్
వడ కూడా పెట్టు, వడ వడ.
చిన్న నీకు వడ. ఇగో వడ తిను తిను తిను. మా వైఫ్కి ఫుల్
ఇక్కడ ఎందుకు అంత పుల్లు?
super. Here it's same.
వీళ్ళిద్దరు అసలు ఆపుతలేరు కదా. అయ్యో కాదు, నేను వీళ్ళిద్దరు తోపులేరు అంటే మేమేం తోపుతారు
మేము తోపుతారని.
అసలు ఎక్స్పెక్ట్ చేయలే. మా చింటుని ఇట్లా ఇట్లా ఊపితే రాలుతాయి లోపల.
ఏంటి
ఏంటి
డబ్బులా గోల్డా?
ఇగో
ఏదన్నా వైన తగ్గట్టు ఉండాలి కదా, ఉండాలా లేదా మరి?
అదే కదా.
వద్దులే, నా దగ్గరికి ఎందుకు మధ్యలో.
ఎందుకు పోయినా ఇప్పుడు చెప్పాలి, నేను IT raid అయితే నేను చెప్తే.
కాదు కాదు, నేను చెప్పేది విను. యూట్యూబ్ మా వదిన అని చెప్పుకుంటే నీ మెడలు ఏం లేదంటారు అని కొనేసుకున్నాను.
అవును
అబ్బో నీకు మాటలే రావు చింటూ, మా అత్తయ్య చెప్తేనే వస్తున్నాయి.
చూడు మరి కరెక్టే కదా, అందుకనే పెద్దవన వెనకాల ఉండాలంటున్నా. అందుకే
నిజం చెప్పినా కదా నేనేమన్నా అబద్ధం ఆడినా?
రేపు పొద్దున చూస్తే వాళ్ళందరూ చూస్తే ఎట్లుంటుంది మీ మరిదికి ఇట్లున్నా అంటారు, అనరా రేపు పొద్దున.
ఆ.
వారికి ఇట్లుంది.